Quran మరియు Ahle Baith ప్రియ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేసింది ఏమనగా, ఎవరైతే తమ యొక్క జీవితంలో ఉన్నత స్థాయికి చేరాలనుకుంటున్నారో వారు ఖురాన్ను పాటించాలి. అదేవిధంగా నా యొక్క వంశాన్ని అనగా అహ్లే బైత్ను ప్రేమించాలి. సోదరులారా, ఇది నా మాట కాదు, ఇది ఏ వలీ మాట కాదు, ఇది స్వయంగా ప్రియ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేస్తున్నారు. అలాగే ఆయన ఈ మాట కూడా తెలియజేశారు, ఎవరైతే ఖురాన్ను లేదా Ahle Baith అనగా నా వంశాన్ని వీరి ఇద్దరిలో ఒక్కరిని అన్న విడిచిపెడతారో వారు తమ జీవితంలో ఫెయిల్ అవుతారు మరియు ప్రళయం రోజున కూడా వారు ఫెయిల్ అవుతారు. కావున మీ జీవితంలో సక్సెస్ అవ్వాలంటే ఖురాన్ను చదవండి, మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క వంశాన్ని కూడా ప్రేమించండి. ఆయన యొక్క వంశాన్ని ప్రేమించినట్లయితే ఖచ్చితంగా ప్రియ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు మన యొక్క సిఫారసు చేస్తారు, మనల్ని కూడా ప్రేమిస్తారు.